5096.
ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఇప్పుడు దాకా ఎందుకు చేయించుకోవాలా? తెలుసా ఇన్సూరెన్స్ అంటే ఏంటో?
ఇన్సూరెన్స్
ఏంటది?
బండి యాక్సిడెంట్ అయితే.
ఆ, మరి అన్నీ తెలిసినప్పుడు ఎందుకు చేయించుకోవాలా? పొల్యూషన్ కూడా చేయించుకోవాలా? ఏ లైసెన్స్
ఫోన్ స్టార్ట్
ఉందా?
ఉంది సార్.
పెట్టుకోవాలి కదా నువ్వు.
అంటే యాప్ నేను ఎయిర్టెల్ వర్క్ చేస్తాను. ఎయిర్టెల్ యాప్ క్రాష్ అయింది.
చెప్తా.
ఇప్పుడు కొత్తగా ఏంటంటే అండి, మన ట్రాఫిక్ ఆఫీసర్లు చలానా చేస్తారు కదా! ఆ చలానా మన ఫోన్‌పే, గూగుల్ పేలో కూడా కట్టుకోవచ్చు. ఎలా కట్టుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. వివాల్లోకి వెళ్ళి అలా స్క్రోల్ చేయగానే మనకి కింద ఈ చలానా యాప్ కనపడుతుంది. ఈ చలానా ఎంటర్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే స్టేట్ గుజరాత్, తర్వాత తెలంగాణ ఈ చలానా. మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తామండి. మన వెహికల్ నెంబర్ ఏదైతే అది, for example AP 39 GH BM 1579 enter చేయగానే, కన్ఫర్మ్ కొట్టంగానే మన వెహికల్ నెంబర్ మీద ఏదైతే చలానాస్ ఉంటాయో అవి మొత్తం డిస్ప్లే అవుతాయి.
EM EM.
ప్రజెంట్ మనం ఒకటి పే చేద్దాం అనుకుంటే ఒకటి పే చేస్తే పే చలానాలోకి వెళ్ళాలి. వెళ్ళంగానే పే చేయడం. అలా పే చేస్తే మనకి అది అనేది చలానా అనేది క్లియర్ అయిపోతుంది.